TDP లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మాలాంటి వాళ్ళకి ఇవ్వ ఇవ్వకుండా ఆపుతున్నారని చెప్పేసి మేమంటే తీసుకోగలుగుతారా? హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే ఏ పార్టీలో అయినా నాయకులకు పదవులు ఇవ్వాలి అనుకునేది వాళ్ళ అధిష్టానాలు నిర్ణయించుకోవాల్సిన నిర్ణయం కాబట్టి దీన్ని పూర్తిగా పిఠాపురం నియోజకవర్గాన్ని పెద్దగా పోతద్దుల్లో పెట్టి చూపిస్తూ వర్మ గారికి, వర్మ గారి వర్గానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి Janasena వర్గానికి మధ్య గ్యాప్ క్రియేట్ చేయడానికి వాంటెడ్ గా రాజకీయ క్రీడలో భాగంగా దీన్ని భూతద్దంలో పెట్టి చూపించే ప్రయోగాలు అయితే చేస్తా ఉన్నారు అపోజిట్ గా ఉన్నటువంటి పార్టీలు. ఎక్కడైనా కొంత చిన్నపాటి విభేదాలు ఉంటాయి, దాన్ని మేము కాదనట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండే ఉంటాయి. అక్కడ లోకల్ గా మేము పని చేయలేదు కాబట్టి మాకు వాస్తవాలు తెలియదు. ఇందాక ఇంకో మాట అన్నారు, వర్మ కర్మ ఎందుకు అయ్యారు అని చెప్పేసి ఒక మాట అన్నారు ఆయన రమేష్ గారు. వర్మ గారి పేరు ఎక్కడా కూడా నాగబాబు గారు ఆ ప్రసంగం
రమేష్ గారు కాదు, రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ రావు రియాసెస్ రామ్మోహన్ రావు గారు.
వర్మ గారి పేరు
ఓకే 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 రమేష్ గారు, ఓకే ఓకే
సార్
అంటే మళ్ళీ YCP మీద తోసేస్తున్నారు అది.
లేదు, sorry sorry
yeah yeah లేదు లేదులేండి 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 ఓకే ఓకే మేడం మీరు చెప్పండి. యా
వర్మ గారి పేరు ఎక్కడా కూడా ఆయన ప్రస్తావించలేదు, ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో పనిచేశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి బిఫోర్ ఎలక్షన్, ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో కానివ్వండి, ఎలక్షన్ తర్వాత కానివ్వండి, జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తి నాగబాబు గారు. ఆయన చెప్పినటువంటి ప్రసంగం ఏంటి అంటే క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారికి ఈ టికెట్ ప్రకటించడంతోనే ఇక్కడ విజయం ఖాయమైంది అన్న స్థాయిలో ఇక్కడ క్యాడర్ సిద్ధమై సన్నద్ధమై ఉంది, ఇక్కడ ప్రజానీకం కూడా సన్నద్ధమై ఉన్నారు. కానీ ఎవరైనా సరే ఈ గెలుపుని ఎవరికో ఒక్కరికి మాలాంటి వాళ్ళకి, మీన్ ఆయన్నే ఉదాహరించుకున్నారు నాగబాబు గారు, ఆయన్నే ఉదాహరించుకొని మాలాంటి వాళ్ళు ఇంకెవరు ఇంకెవరు మేమే కారణం అయ్యామని కనుక చెప్పుకుంటే అంతకన్నా కర్మ ఇంకొకటి లేదు అన్న కాన్సెప్ట్ లో మాట్లాడారు తప్ప అక్కడ ఎవరిని ఆయన ఉద్దేశించి మాట్లాడినే మాట్లాడలేదు అసలు. దాన్ని ఏదో కావాలి అని అక్కడ విభేదాలు రగల్చాలి అన్న దృష్టితోటి కొంతమంది అనుకూల మీడియా వ్యక్తులు లేదంటే అనుకూల ఆ నాయకులు చేసినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీకి. ఇంకొకటి ఏంటి అంటే రానున్న రోజుల్లో కూడా ఈ క్యాడర్ లో ఇలాంటి సమస్యలు ఏదన్నా చిన్న చితక ఉంటూ ఉన్నా సరే ఈ కూటమి ఇలాగే కొనసాగిద్ది. కూటమి ఏర్పడడానికి ప్రధానమైనటువంటి ఎజెండా రాష్ట్ర అభివృద్ధి కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం మాలో మాకు వందున్నా సరే సర్దుకుపోయి కూటమిని ఇలాగే కొనసాగిస్తాము, ప్రజల భవిష్యత్తు కోసం ప్రణాళికలు రచించుకుంటూనే వెళ్తాము. ఇది మేము కూటమిలో ఉండాలి అనుకున్నన్ని రోజులు, ప్రజల అభివృద్ధి కోసం ఆలోచిస్తున్న రోజులు, ప్రజల కోసం రాజకీయం చేస్తున్న రోజులు ఇలాంటి వాళ్ళు ఎన్ని పుల్లలు పెట్టినా సరే ఈ కూటమి ఇలాగే కొనసాగిద్ది అని మా అధ్యక్షుల వారు అసెంబ్లీ సాక్షిగానే చెప్పిన విషయం ఇది. మాలో మాకు వంద వంద ఉండనివ్వండి, మేము సర్దుకుంటాం, కానీ రాష్ట్రం కోసం కలిసి ప్రయాణం చేస్తామని ఆయన ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిలో ఇంకా ఈ మీడియా ఛానల్ కానివ్వండి, లేదంటే రమేష్ అన్న లాంటి